శ్రీ వెంకటేశ్వరాయ నమః, శ్రీ శ్రీనివాసాయ నమః. ఎన్టీఆర్ జిల్లా వత్సవాయి మండలం చిట్యాల గ్రామంలోని శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవాలయం నందు మార్చి నెల ఒకటవ శనివారం అన్నదాన కార్యక్రమం ఎంతో మహావైభవంగా జరుగుతూ ఉన్నది. మార్చి నెల ఒకటవ శనివారం అన్నదాతల యొక్క పేర్లు తెలియజేస్తూ ఉన్నా. ఈ అన్నదాతలందరూ కూడా శనివారం ఉదయం పదకొండు గంటలకు స్వామివారి యొక్క సన్నిధికి విచ్చేసి స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదములు స్వీకరించి అన్నదాన కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ వెంకటేశ్వర స్వామివారి కృపకు పాత్రులు కావలసిందిగా తెలియజేస్తూ ఉన్నాం. చిట్యాల గ్రామ వాస్తవ్యులు Hari శ్రీ సాయి అమృత పుట్టినరోజు సందర్భముగా జగ్గయ్యపేటపట్న వాస్తవ్యులు కీర్తిశేషులు ఉప్పల సూరారెడ్డి గారి యొక్క జ్ఞాపకార్థం మక్కపేట గ్రామ వాస్తవ్యులు బాదినేని వీరయ్య గారు వెంకట్రామ గారు దంపతులు, జగ్గయ్యపేటపట్న వాస్తవ్యులు కీర్తిశేషులు మలుగూరి రాజశేఖర్ గారి జ్ఞాపకార్థం చిట్యాల గ్రామ వాస్తవ్యులు కీర్తిశేషులు మారెళ్ళ వెంకటేశ్వర రెడ్డి గారి జ్ఞాపకార్థం ఖమ్మంపట్న వాస్తవ్యులు జగిని ఆశిష్ రిషిత గారు, దబ్బాకుపల్లి గ్రామ వాస్తవ్యులు కిష్టం శెట్టి శివయ్య గారు మంగమ్మ గారు దంపతులు, ఆలూరుపాడు గ్రామ వాస్తవ్యులు గ్రంథసిరి శ్రీనివాసరావు గారు నాగమణి గారు దంపతులు, చిట్యాల గ్రామ వాస్తవ్యులు మారెళ్ళ గురువారెడ్డి గారు సైదమ్మ గారు దంపతులు, కోదాడపట్న వాస్తవ్యులు బండి వీరభద్రరావు గారు కనకమ్మ గారు దంపతులు, మక్కపేట గ్రామ వాస్తవ్యులు కొండబోలు జోషిత్ కార్తీక్ గారు, చిల్లకల్లు గ్రామ వాస్తవ్యులు దేవిరెడ్డి సత్యనారాయణ రెడ్డి గారు అరుణ గారి దంపతులు, ఖమ్మంపట్న వాస్తవ్యులు కారుమూరి లిఖితారెడ్డి గారు లిఖితాశ్రీగరి గారు, మక్కపేట గ్రామ వాస్తవ్యులు కామినేని భూపాలరావు గారు గిరిజా గారి దంపతులు మార్చి నెల ఒకటవ శనివారం సందర్భముగా అన్నదాన కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉన్నారు. ఈ అన్నదాతలందరూ కూడా శనివారం ఉదయం పదకొండు గంటలకు స్వామివారి యొక్క సన్నిధికి విచ్చేసి స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదములు స్వీకరించి అన్నదాన కార్యక్రమాల్లో పాల్గొని శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కృపకు పాత్రులు కావలసిందిగా తెలియజేస్తూ ఉన్నాం. ఇంకా ఎవరైనా సరే స్వామివారి సన్నిధిలో జరిగే అన్నదాన కార్యక్రమాల్లో పాల్గొనే భక్తులు అయ్యగారిని సం సంప్రదించవలసిందిగా తెలియజేస్తూ ఉన్నాం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కలవాడ అనాథరక్షక గోవింద గోవింద, చిట్యాల శ్రీ శ్రీనివాస గోవింద గోవింద. శ్రీ వెంకటేశ్వరాయ నమః. శ్రీ శ్రీనివాసాయ నమః. ఎన్టీఆర్ జిల్లా వత్సవాయి మండలం చిట్యాల గ్రామంలోని శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవాలయం నందు మార్చి నెల ఒకటవ శనివారం అన్నదాన కార్యక్రమం ఎంతో మహావైభవంగా జరుగుతూ ఉన్నది. మార్చి నెల ఒకటవ శనివారం అన్నదాతల యొక్క పేర్లు తెలియజేస్తూ ఉన్నా. ఈ అన్నదాతలందరూ కూడా శనివారం ఉదయం పదకొండు గంటలకు స్వామివారి యొక్క సన్నిధికి విచ్చేసి స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదములు స్వీకరించి అన్నదాన కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ వెంకటేశ్వర స్వామివారి కృపకు పాత్రులు కావలసిందిగా తెలియజేస్తూ ఉన్నాం. చిట్యాల గ్రామ వాస్తవ్యులు హరి శ్రీ సాయి అమృత పుట్టినరోజు.